విశ్వాసిగా ఉన్నప్పుడు ఒక పిచ్చోళ్ళలాగా నేను నా దేవుడు కష్టం చేసుకోవడానికి వెళ్తే మధ్యాహ్నం లంచ్ బ్రేక్లో అందరూ తిని పిచ్చాపాటి మాటలు మాట్లాడుతుంటే ఏదో ప్రదేశం చూసుకొని వెళ్ళి మోకాళ్ళు వేసేవాడిని. దేవుడు అట్లా నడిపించాడు నన్ను. ఆ పోసుకోలు మాటల్లో, పనికిమాలిన మాటల్లో నువ్వు కూర్చోవద్దు నా కుమారుడా, నువ్వు రా, నువ్వు వచ్చి మోకాళ్ళు అని ఒక రహస్య ప్రదేశం చూపించి అక్కడ మోకాళ్ళు లేపించి ఆ గంట సమయం ప్రార్థనలు గడిపేటట్టు చేశాడు ఆయన. దేవుడు నడిపించినట్లల్లా అట్లాగే తండ్రి అని అట్లాగే వెళ్ళిపోయి నేను మోకాళ్ళు వేసి ప్రార్థన. ఫస్ట్ ఎగతాళి చేశారు, తర్వాత వాళ్ళు పిలిచి ప్రార్థన చేయించుకోవటం మొదలుపెట్టారు. నాయన, మనం దేవభక్తి చేస్తున్నప్పుడు ఫస్ట్ అందరు ఎగతాళి చేస్తారు, అవమానపరుస్తారు, హేళన చేస్తారు. అయినా సిగ్గుపడకూడదు. మనము మన యేసయ్య. ఎవడేమనుకుంటే రాజుతో స్నేహం మనది, రారాజుతో స్నేహం మనదే, దేవుడితో ఫ్రెండ్షిప్ మనదే.
స్నేహం మనదే, దేవుడితో ఫ్రెండ్షిప్ మనదే.
సామాన్యమా? ఈ భాగ్యం వాళ్ళకుందా?
సామాన్యమా?
లేదు. భూరాజులకు లేదు ఆ రాజుతో స్నేహం. మనకు దొరికింది ఆ రాజాది రాజుతో స్నేహం. అవన్నీ నాకెంత ప్రయోజనకరమైనయో. అలాగ దేవుడు మనల్ని నడిపించినట్లు మనం ఆయన స్వరం విని నడిపించబడితే లోకాన్ని తప్పించుకుంటాం, పాపాన్ని తప్పించుకుంటాం, శాపాన్ని తప్పించుకుంటాం. అంతేకాదు, ద్రాక్షవల్లి ఫలించినట్లు గుత్తులు గుత్తులుగా మనం ఫలించగలుగుతాం ఆత్మలని. ఇది ఒకవేళ మీకు అభ్యాసం నేను చేయించకపోతే నేను మీకు అన్యాయం చేసిన వాడిని అవుతాను. కాబట్టి ఈ విషయంలో నాకు భయం లేదు. ఎందుకంటే ఇది ఒకసారి కాదు, అనేక పర్యాయాలు నేను మీకు చెప్పాను. ఇప్పుడు చెప్పండి, నువ్వు ఎక్కడున్నా దేవుడు నిన్ను నడిపించగలుగుతాడు, కానీ నేను నడిపించగలుగుతానా? నువ్వు ఏడో ఉంటావు, నేను ఏడో ఉంటాను. ఇంకొక వింతైన సంగతి చెప్పనా? దేవుని ముందు మోకాళ్ళు వేసి ఏమడుగుతాను తెలుసా? వాళ్ళు గొర్రెలే, నేను గొర్రెనే ప్రభు. వాళ్ళని నన్ను అందరినీ నడిపించాల్సిన ప్రధాన కాపరివి నువ్వు కదా. నన్ను నేనే కాపాడుకోలేను, నన్నైనా వాళ్ళనైనా నువ్వే కాపాడాలి, నువ్వే నడిపించాలి కదయ్యా.
నువ్వే కాపాడాలి, నువ్వే నడిపించాలి కదయ్యా.
మరి లోకంలోకి వెళ్తున్నారయ్యా, మళ్ళీ ఆదివారం నాకు కనపడతారు అందరూ. 6 రోజులు లోకంలోనే బతుకుతారయ్యా. ఆ లోకంలో ఆ పాపాన్ని, ఆ శరీరాన్ని, ఆ మోసాన్ని జయించుకొని బిడ్డలు మళ్ళా నీ సన్నిధిలో కనపడినంత వరకు వారికి నీ కృపయ్యా, నువ్వు తోడుగా ఉండయ్యా, వారిని వెంటాడయ్యా. నీ బిడ్డలయ్యా, ప్రాణం పెట్టుకున్నావుగయ్యా, చేతులతో నిర్మించుకున్నావుగయ్యా, రక్తం గార్చావుగయ్యా, చచ్చిపోయావుగయ్యా, బిడ్డల కోసం కాపాడుకో ప్రభువా, వెంటాడు ప్రభువా, వదిలిపెట్టొద్దు ప్రభువా అని దేవుణ్ణి వేడుకుంటాను.
ఆయన కాపుదలకి మిమ్మల్ని అప్పగిస్తాను. నేను అంటున్నాను, మీరు వ్యక్తిగతంగా ఆయనతో అనుబంధం ఏర్పరచుకుంటే మిమ్మల్ని పాపంలో పడనీయడం. ఏదైనా అడుగులు జారి తొట్రు పడినా తిరిగి తిప్పుకోవడానికి శక్తినిచ్చి మళ్ళా నిన్ను లాక్కొచ్చుకుంటాడు త్రోవలోకి. ఏ పాటలేమో నాకేమో వస్తా ఉంటే మళ్ళీ పాడితేనేమో మీకేమో టైం సరిపోదు. నీవు ప్రేమించిన గొర్రెలన్నిటినీ ఎల్లప్పుడూ చెయ్యి విడువక, నీవు ప్రేమించిన గొర్రెలన్నిటినీ ఎల్లప్పుడూ చెయ్యి విడువక, అంతము వరకు కాపాడు దేవా, అంతము వరకు కాపాడు దేవా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి ఓ ప్రభువా. అమ్మా, దేవుని స్వరం విని దేవుని చేత నడిపించబట్టును అలవాటు చేసుకోకపోతే సాతాను నిన్ను లీడ్ చేస్తాడమ్మా. వాడు నిన్ను పాపంలోకి తీసుకెళ్ళొచ్చు, ఆత్మహత్యలోకి తీసుకెళ్ళొచ్చు, అక్రమ కార్యకలాపాల్లోకి తీసుకెళ్ళొచ్చు, నిన్ను నాశనంలోకి తీసుకెళ్ళొచ్చు, ఏమైనా చేయొచ్చు నిన్నోడు. మీకు తెలుసా, దేవుణ్ణి ఎరిగి కూడా కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు. ఎందుకో తెలుసా? దేవుని మందిరానికి అయితే వచ్చారు కానీ దేవుని నడిపింపును అలవాటు చేసుకోలేదు, దేవునితో నడవటం అలవాటు చేసుకోలేదు. వ్యక్తిగతంగా దేవునితో కలుసుకొని దేవునితో మాట్లాడుకొని, ఈ లోకం అంతా నన్ను వదిలినా నాకు నువ్వు చాలు ఏసయ్యా అన్న మెట్టుకు రాలేకపోయారమ్మా. ఈ లోకమంతా నన్ను వదిలేసినా ఏసయ్యా నాకు నువ్వు చాలు, నాకు నువ్వు చాలు, నీ కోసం బతికేస్తా ప్రభువా. ఈ శరీరం సహకరించకపోయినా, నా పరిస్థితులు ప్రతికూలమైనా, చేదైన అనుభవాల్లో గుండా నేను వెళ్ళినా నువ్వు నాకు తోడై ఉన్నావు, నీకోసం బతుకుతా ప్రభువా, నీకోసం జీవిస్తా అన్న అనుభవంలోకి వాళ్ళు రాలేదు. అందుకే వాళ్ళకి ఎదురైన కొన్నిపాటి చేదైన అనుభవాలకి, చిన్న చిన్న ఇబ్బందులకి ప్రాణాలు తీసుకున్నారు. మందిరానికి రాలేదా? వచ్చిన వాళ్ళే. ఎందుకు అలా ఎఫెక్ట్ అయిపోయారు? వచ్చారు, సన్నిధికి వచ్చారు, కానీ దేవుని సహవాసానికి అలవాటు కాలేకపోయారు. ఒక రకంగా అది నా ఓటమి, వారి ఓటమి కాదు. నేను సరిగ్గా వారికి ఈ మ్యాటర్ వంట పట్టించలేకపోయానేమో, దీన్ని బాగా వాళ్ళ హృదయాల్లోకి తీసుకెళ్ళలేకపోయానేమో, దీన్ని నేను అలవాటు చేయలేకపోయానేమో. ఒకవేళ దేవునితో నడిచే అలవాటు వాళ్ళకుంటే వాళ్ళు చావకపోదురు కదా, ప్రాణం తీసుకోకపోదురు కదా, ఆ చేదును తట్టుకునే శక్తి వాళ్ళకు వచ్చేది కదా అని నాకు బాధ.
ఓకే, మూడు పరిస్థితులు. ఒకటి, దేవునితో నడవటం నువ్వు కానీ అలవాటు చేసుకుంటే పాపంలో పడకుండా కాపాడబడగలవు. ఒకవేళ ఏదైనా అడుగులు జారి డిస్టర్బ్ అయినా, తొట్రు పడినా, దుష్టుడు శోధించి పడినా తిరిగి లేవగలిగేటువంటి అవకాశం దేవునితో నడిచే వాళ్ళకే ఉంటుంది. దేవునితో నడవని వాళ్ళకి ఆ ఛాన్స్ లేదు. ఒకటి. రెండవది, దేవునితో నడిచే వాళ్ళు సాతాను నడిపింపుని గుర్తుపట్టి దాన్ని అధిగమించి బతకగలుగుతారు. దేవునితో నడవగలిగిన వాళ్ళు, దేవునితో నడవటం నేర్చుకున్న వాళ్ళు సాతాను నడిపింపుకు లోబడి తమ ప్రాణాలు కోల్పోయే అవకాశం కూడా ఉంది. జీవితాలు నాశనం చేసుకునే అవకాశం ఉంది. క్షణికావేశాలకు లోనై తప్పటడుగులు వేసి, తప్పుడు పనులు చేసి, తొందరపాటు నిర్ణయాలు చేసి తమను తాము నాశనం చేసుకునే అవకాశం కూడా ఉందమ్మా. అబద్ధం ఆడకుండా చెప్పండి, ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పేది? నిజంగా అర్థమైతే చేతులు ఎత్తండి. అర్థమైందా? దించండి. మూడవది, నిజంగా దేవుని నడిపింపు నువ్వు పొందుకుంటే నువ్వు భద్రంగా ఉండటమే కాదు, నువ్వు అనేక మందిని సాధించగలుగుతావు.
మందిని సాధించగలుగుతావు.
అనేక జీవితాలకు ఒక దీపంగా మారగలుగుతావు.
అనేక జీవితాలకు ఒక దీపంగా మారగలుగుతావు.
అనేక జీవితాలకు ఒక దీపంగా, ఒక వెలుగుగా మారగలుగుతావు. అందుకే దీన్ని మొట్టమొదట మీరు గుర్తుపెట్టుకోండి. రెండో విషయం, ఇదైతే నేను మీకు చేసిన అన్యాయం అనే ఒప్పుకుంటాను. మీరు ఆర్థికంగా దరిద్రులుగా ఉండటానికి, మీరు ఆర్థికంగా దారిద్ర్యతలో ఉండటానికి, లేమి, అప్పులు, సమస్యలు, కొదువ, కొరత, దరిద్రత అనేది మీరు కలిగి ఉండటానికి ఒక విధంగా నేను కారణం. నేనే కారణం. ఎందుకు నేను కారణమో ఒక్క ముక్క చెప్పి ప్రార్థన చేస్తాను, ఎక్కువ మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. నేను చెప్పాలనుకున్న ముందు సంగతి మీ హృదయాల్లోకి వెళ్ళింది అనుకుంటాను. రెండవది, మీరు మీ దరిద్రతకు ఒక రకంగా నేను కారణం అని ఎందుకు చెప్పానంటే, ఒక నాయకుడిగా దేవుడు కొన్ని సంగతులు నేర్పమని నాకు మిమ్మల్ని అప్పగించాడు. అలా నాకు దేవుడు నేర్పమన్న విషయాల్లో ఒకటి, దేవుని కొరకు దాతృత్వంతో పిడికిలి విప్పటం, ధారాళంగా దేవుని పనికి తోడ్పాటు అందించటం. దేవుడు అనుగ్రహించిన దానిలో నుండి దేవునిది దేవుని కొరకు ప్రత్యేకంగా తీయటం అనేది నేను మీకు ప్రత్యేకంగా నేర్పలా. ఎందుకు నేర్పలేదంటే, నేను కొన్ని ఫీలింగ్స్ను మనసులో పెట్టుకొని అది నేర్పలా. ఏమిటా ఫీలింగ్స్ అంటే, నేను మనీ గురించి మాట్లాడితే ఎదుటోళ్ళు నన్ను ఎక్కడ చులకనగా అనుకుంటారో, ఎక్కడ నన్ను తేలిగ్గా లెక్కేస్తారో, ఎక్కడ మనీ మైండెడ్ అనుకుంటారో అనే ఉద్దేశంతో నేను దేవుని కొరకు ఇవ్వండి, దేవుని కొరకు చెయ్యండి, దేవునిది దేవునికి తీయండి అని ఇతమిద్దంగా మీకు అవగాహన కల్పించలేకపోయాను. అథెంటిక్గా మీకు గట్టిగా నేను మాట్లాడలేకపోయాను.
దీనివల్ల ఏం జరిగిందో తెలుసా? మీలో చాలామంది దేవునిది దేవునికి తీయటం అనేది అలవాటు చేసుకోవాలా. నీకు 100 రూపాయలు దేవుడు ఇచ్చాడు అనుకో, 100 రూపాయల్లో 90 రూపాయలు నీది, 10 రూపాయలు దేవుడు తన కొరకు కేటాయించమన్నాడు. ఎందుకు ప్రత్యేకించమన్నాడంటే రెండు కారణాలను బట్టి ప్రత్యేకించమన్నాడు. ఒకటి, నా మందిరములో ఆహారం ఉండు నిమిత్తము అన్నాడు. రెండవది, నేను నిన్ను దీవించున్నట్లు. ఏంటి చెప్పాను? రెండు కారణాలను బట్టి చెప్పాను. ఒకటి, మందిరములో ఆహారం ఉండు నిమిత్తం. బీదలు, దీనులు, అంగహీనులు, అవిటివారు, విధవరాండ్రు, వృద్ధులు, దిక్కులేని వాళ్ళు ఎప్పుడూ సన్నిధిలో ఉంటారు. ఎక్కడ వాళ్ళకి అన్నం దొరికినా దొరకపోయినా నా సన్నిధిలో పట్టెడన్నం వాళ్ళకి దొరకాలి. దొరకాలంటే నేను నిన్ను దీవిస్తా. నేను దీవించి నీకు 100 రూపాయలు ఇచ్చాను అనుకో, అందులో 10 రూపాయలు దాన్ని కేటాయించి 90 రూపాయలు నువ్వు వినియోగించు. నీకు 1000 ఇచ్చాను అనుకో, 100 దాన్ని కేటాయించి 900 నువ్వు వాడుకో. 10,000 ఇచ్చాను అనుకో, 1000 దాన్ని కేటాయించి 9,000 నువ్వు వాడుకో. 1,00,000 రూపాయలు ఇచ్చాను అనుకో, 10,000 దాన్ని కేటాయించి 90,000 నువ్వు వాడుకో. ఇది ఖచ్చితంగా నువ్వు చేయాలి. ఇది దేవుడు పాత నిబంధనలోనూ క్రొత్త నిబంధనలోనూ కూడా చెప్పాడు. ఇందాక మీరే చదివారు, వాటిని మానక వీటిని చేయాలని యేసయ్య చెప్పాడు. పుదీనాలోను సోపులోను జీలకర్రలోను 10వ భాగం తీస్తారు, అది మానక ఇది చేయాలన్నారు. న్యాయము, విశ్వాసము, కనికరం గురించి చెప్పాడు. వాటిని మానేయమన్నాడా? వాటిని మానకన్నాడా? అన్నాడు కదా. క్రొత్త నిబంధనలో పౌలు అంటాడు, ఒకడు తాను వర్ధిల్లిన కొలది, నేను 10% 10వ భాగమే తీస్తానని కాదు, నిన్ను దేవుడు ఆశీర్వదించి ఎంత విస్తరింపజేస్తే అంత ధారాళంగా నువ్వు వర్ధిల్లిన కొలది దేవుని పనికి ఇవ్వు, దేవుడు నిన్ను ఇంకా ఆశీర్వదిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు అనేది చెప్పాడు. పాత నిబంధనలు ఏమన్నాడో తెలుసా? మానవుడు దేవుని యొద్ద దొంగిలునా? అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి. 3:8 చూడండి, స్క్రీన్ మీద కనపడుతుంది. దేని విషయములో మేము నీ యొద్ద దొంగిలితిమని మీరందరూ 10వ భాగమును ప్రతిష్టార్పణలను ఇయ్యక దొంగిలితిరి. తర్వాత ఈ జనులందరూ నా యొద్ద దొంగిలుచూనే ఉన్నారు, మీరు శాపగ్రస్తులై ఉన్నారు. చూడండి, శాపం అంటే ఆర్థిక పరమైన దరిద్రత. ఎందుకు? దేవుడు నీకు తీయమన్న దాన్ని కూడా తీయకుండా నువ్వు దాన్ని వాడేస్తున్నావు. దానికి సమస్యలు చెప్తున్నావు, ఇబ్బందులు చెప్తున్నావు, కష్టాలు చెప్తున్నావు, అప్పులు చెప్తున్నావు.
ఇవన్నీ కాదు, మొట్టమొదటి సంగతి ఏంటంటే నీకు మనసు ఒప్పదు, నీకు మనసు రాదు. ఎంత కష్టపడితే వచ్చింది ఇది, ఎంత కష్టపడితే వచ్చింది, ఏంది అక్కడ వేసేది, శాలెమ్మన్నకేం రోగం అనుకుంటారో ఏమనుకుంటారో నాకు తెలియదు, మొత్తానికి మనసు ఒప్పదు. కానీ అక్కడ ఏం రాసిందో తెలుసా? దీని వలన మీరు శాపగ్రస్తులై ఉన్నారు అన్నాడు. అంటే ఈ శాపం ఎందుకు వస్తుంది? ఈ దరిద్రత ఎందుకు వస్తుంది? ఆర్థికపరమైన లేమి ఎందుకు వస్తుందంటే దేవుడు అనుగ్రహించిన దానిలో నుండి దేవుడు తీయమన్నది తీయకపోవటం, రెండు నిబంధనల్లో చెప్పిన ఆ మాటని గౌరవించకపోవటం. నేను దీన్ని గట్టిగా నొక్కి చెప్పడానికి కొంతమంది దరిద్రులు ఏమన్నా విమర్శిస్తారు, కామెంట్ చేస్తారని స్టార్టింగ్లో ప్రారంభం నుంచి ఈ దరిద్రం అలానే కొనసాగింది నాకు. ఎవడేమన్నా అనుకుంటాడేమో, డబ్బు గురించి మాట్లాడితే ఏమన్నా అనుకుంటారేమో, డబ్బు గురించి మాట్లాడితే ఏమన్నా అనుకుంటారేమో, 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 ఎవడో ఏదో అనుకుంటాడని మిమ్మల్ని మొత్తాన్ని దరిద్రుల్ని చేశాను నేనే. అందుకే ఒప్పుకుంటున్నా, మీరు కూడా క్షమించాలి నన్ను. ఇప్పుడు చెప్తున్నాను, దేవుణ్ణి శోధించొచ్చా మనం? శోధించుట అంటే ఒక అర్థం పరీక్షించుట. దేవుణ్ణి పరీక్షించొచ్చా? మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 9వ వచనం చూడు. దేవుణ్ణి శోధిస్తే ఏమైద్దో తొందరగా చూడు.
మనము ప్రభువును శోధింపక యుందుము. వారిలో కొందరు శోధించి సర్పము వలన నశించిరి.
శోధిస్తే సస్తారు అన్నాడు. అందరు చెప్పండి, శోధిస్తే ఏమైద్ది అంటే దేవుణ్ణి పరీక్షించవచ్చా? పరీక్షిస్తే పోతాం. అందరు చెప్పండి, పరీక్షిస్తే, నోరు తెరిచి చెప్పండి, పరీక్షిస్తే, పరీక్షిస్తే అక్కడ ఉందా నేను చెప్పానా? ఆడుందా నేను చెప్పానా? ఇప్పుడు అదే మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనం కిందికి చదువు, ఒక్కసారి 10వ వచనం చదువు.
నా మందిరములో ఆహారముండునట్లు 10వ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి. దీని చేసి మీరు నన్ను శోధించిన ఎడల.
అద్దుకో, దీన్ని చేసి మీరు నన్ను శోధించమని దేవుడే పిలుస్తున్నాడు ఇక్కడ. అక్కడేమో శోధిస్తే సస్తారన్నాడు, ఆ విషయంలో పరీక్షించకూడదు. ఈ విషయంలో మీరు నా కొరకు తీసి కనీసం నన్ను టెస్ట్ చేయడానికైనా దీన్ని చేయండి రా అంటున్నాడు దేవుడు. కనీసం నన్ను టెస్ట్ చేయడానికి, నన్ను పరీక్షించడానికి, నేను ఇస్తానో ఇవ్వనో చూడటానికైనా చేయండి. ఎంతమందికి అర్థమైంది? ఇప్పుడు మనం అబద్ధం ఆడకుండా నిజం ఒప్పుకుందాం. అది మీ తప్పు కాదు, నా తప్పు. అన్న నేను 10వ భాగం తీయనన్నా, 10వ భాగం తీయనన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఇంతవరకు నేను 10వ భాగం మీద దృష్టి పెట్టలేదు, దానికి అంత ప్రయారిటీ ఇవ్వలేదు అన్నోళ్ళు సరిగా చేతులు ఎత్తాలి. అందరూ చేతులు కదిలించండి, కదిలించండి, మొత్తం కదిలించండి.
చూడండి ఎన్ని చేతులు లేచిన ఇట్టు కాదు, సరిగా చేతులు లేపి కదిలించండి. ఈ తప్పు మీరు చేయడానికి కారణం మీరు కాదు, నేనే. ఎందుకంటే నేర్పలా మీకు దేవుని కోసం ఇవ్వటం అనేది నేర్పలా. ఇప్పుడు అప్పులు ఎంతమంది కొనియో చేతులు ఎత్తండి. ఇందాక లేచిన చేతులన్నీ లేగుస్తే నాకు తెలుసు. లేపు అప్పుల వాళ్ళు చేతులు ఎత్తి కదిలించండి, ఇటు కదిలించండి, గట్టి కదిలించండి. అట్లా దాదాపు అందరూ అదే స్థితిలో ఉన్నారు, అందరూ అదే స్థితిలో ఉన్నారు. అన్న నేను దేవునిది దేవునికి ఎట్టి పరిస్థితుల్లో తీస్తాను, అలవాటు నాకుంది అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఎట్టి పరిస్థితుల్లో నేను తీస్తానన్నా దేవుని ఖచ్చితంగా తీస్తాను, అది నాకుందన్న అలవాటు అన్నాడు. మీరు చెప్పండి, అప్పులు ఉన్నాయా మీకు? ఏ స్థాయిలో ఉన్నాయి? ఉంటే నేను చెప్పనా, ఛాన్సే లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకవేళ ఉన్నా కూడా అడ్రస్ లేకుండా పోతాయి. ఎందుకంటే ఆయనే ఇక్కడ వాగ్దానం చేశాడు, మీరు నాకిచ్చి నన్ను శోధించండి, పరీక్షించండి. ఎక్కడ పరీక్షించినా ఒప్పుకోని దేవుడు ఇక్కడ ఈ విషయంలో పరీక్షించమని ఆయనే పిలుస్తున్నాడు. ఓసారి చేశా ఆ పని, ఓసారి చేశా. ఆదివారం ఆరాధన అయిపోయింది. నాకు వారం దినాలు నడవాలి, 100 రూపాయలు ఉంది నా చేతిలో. 100 వారం రోజులు నడవాలి. వర్క్ అంతా ఆపేసి పూర్తిగా సేవకు వచ్చా, ఫుల్ టైం. ఫ్యామిలీ మొత్తం 6 కుటుంబ సభ్యులు, 100 6 రోజులు గడవాలి. ఎట్లా నడుస్తుంది? సరే, వేరే మందిరం ఒకటి ఉంటే ఆ మందిరం దగ్గరికి వెళ్ళి మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నా. ప్రార్థన చేస్తుంటే నాకు ఈ మలాకి 3:8 గుర్తొచ్చింది. మీరు నమ్మండి నమ్మకపోండి, నిజంగా 3:8 గుర్తొచ్చింది. నాకిచ్చి నన్ను పరీక్షించండి అన్నాడు కదా. ఇప్పుడు దేవుడితోనేగా మన నడక, అసలు ఎట్ట చేస్తాడో చూద్దాం. ఎందుకంటే ఇక్కడ ఛాన్స్ ఇచ్చాడు, ఎక్కడ సంధివల, ఎక్కడ పరీక్షించినా సావగొడతాడు. కానీ ఇక్కడ మాత్రం నాకు ఇచ్చి నన్ను టెస్ట్ చేయండి అని ఆయనే చెప్పాడుగా, క్లియర్గా వచనం ఉందిగా అని లేచా. ప్రార్థన సగంలో ఆపి లేచి ఆ జేబులో ఉన్న 100 తీసి ఆ బాక్సులు వేసి కూర్చున్నా. మళ్ళీ ఇప్పుడు నాకు ఎవడు అప్పు లేదు, నాకు వచ్చే మార్గం కూడా లేదు, ఎవరు నాకు ఇచ్చే అవకాశం కూడా లేదు, ఇప్పుడు ఎలా ఇస్తాడో చూస్తా అని మోకాళ్ళు వేసి అయితే కూర్చున్నాను. కానీ ఇంటికాడికి పోతే ఏం చెప్పాలా?
ఎట్లా చేయాలా? ప్రార్థన చేస్తున్నా. తొందరపడి ఆవేశపడ్డానేమో నాయనా, అవి ఉన్నాయి కూడా గాజేసుకున్నాను, నిన్ను పరీక్షించబోయి ఇప్పుడు నేను పరీక్షకు లోనయ్యాను, నా గతి ఏంటి నాయనా స్తోత్రం అని. సరే ఏదైనా ఒక అనుభవం వచ్చింది, దేవునికే స్తోత్రం అని ప్రార్థన చేసుకుని లేచి మందిరం నుంచి బయటికి వచ్చా. బయటికి వస్తే ఆయన దైవజనుడే. ఆయన నా చేయి దగ్గరకు తీసుకొని నా చేతిలో కానుక పెట్టాడు. అది ఎంత ఉందో తెలుసా? 500 ఉంది అది. నేను ఎంత వేసాను, ఆయన నా చేతిలో ఎంత ఉంచాడు అంటే ఎన్ని రేట్లు ఇచ్చాడు? 4 రెట్లు నాకు సెకండ్స్లో, అంతే, నిమిషాల్లో, గంటలు కాదు, సెకండ్స్ కాదు, నిమిషాల్లో ఇచ్చాడు. అసలు ఎట్లా ఇస్తాడో చూద్దాం అనుకున్నా, ఆయన ఆ పని చేశాడు. ఆ దైవజనుని ప్రేరేపించి, వాస్తవంగా ఆయన అక్కడ ఉండడు, కానీ నా కోసం ఆయన అక్కడికి రప్పించి నా చేతిలో ఆ మనీ పెట్టేటట్టు చేశాడు. సరే అది వదిలేద్దాం. అది తీసుకెళ్ళి ఇంటికి పోయి కూర్చొని దేవుణ్ణి క్షమాపణ అడిగా. ఎందుకు అడిగాను తెలుసా? నువ్వు పరీక్షించమన్నావు కదా అని నీకు ఇచ్చి పరీక్షించినందుకు నన్ను క్షమించు. నువ్వు మాట తప్పే దేవుడు కాదయ్యా, నువ్వు మాట తప్పే దేవుడు కాదయ్యా. నువ్వు ఏ విధంగానైనా చేయగలుగుతావు, ఏ కార్యమైనా నెరవేర్చగలుగుతావు. బిడ్డలారా, కొంతమంది దైవజనులు తమ ఆత్మీయ బిడ్డలకి ఇవ్వటం నేర్పారు, ఇవ్వటం నేర్పారు. నేను సిగ్గుపడి ఓవర్ యాక్షన్ చేసి ముష్టి ఫీలింగ్లు ఇచ్చి నేను అది నేర్పలా మీకు. అలా నేర్చుకున్న వాళ్ళు వాళ్ళ పిల్లలు ఆశీర్వదించబడ్డారు, వాళ్ళు దీవించబడ్డారు, వాళ్ళు అనేకులకి ఇచ్చే స్థితిలో ఇంకా వర్ధిల్లారు. ఇప్పుడు కూడా బ్రహ్మాండంగా ఉన్నారు వాళ్ళు. నేను దరిద్ర ఫీలింగ్లన్నీ పెట్టుకొని మీకు అది నేర్పనందున మిమ్మల్ని దరిద్రులుగా ఉంచా. కాబట్టి ఈరోజు బాహాటంగా ఒప్పుకొని మిమ్మల్ని క్షమాపణ అడిగి, దయచేసి మీరు సరి చేసుకోండి. ఇక నుంచి నీకు 10 రూపాయలు ఇచ్చాడా దేవుడు, రూపాయి నీది కాదు, 9 నీది. ఎన్ని బాధలన్నా ఉన్నాయి, ఎన్ని ఇబ్బందులన్నా ఉన్నాయి, ఆ రూపాయి పక్కన పెట్టు. పరీక్ష చేయటానికైనా సరే పక్కన పెట్టు. ఎంతమందికి అర్థమవుతుంది? ఇంకా నేను ముగించబోతున్నా. నిజంగా అర్థమైందా? 100 రూపాయలు ఇచ్చాడు అనుకో, 10 నీది కాదు.
10 నీది కాదు. 1000 ఇచ్చాడు అనుకో, 900 నీది, 100 నీది కాదు, అది దేవుడిది. కక్కుర్తి చూపించావా దరిద్రం నెత్తి మీదే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ అనిపిస్తున్నాగా, ఎంతమంది ఉన్నారు దశం భాగం తీనోళ్ళు, 10వ భాగం తీనోళ్ళు అంటే మొత్తం చేతులు ఎత్తారు దాదాపు చాలామంది. కొంతమంది మాత్రమే చేతులు ఎత్తలేదు, వాళ్ళ తర్వాత ఎత్తారు తీసే గుంపులో. ఓకే, ఇక నుంచి నేను చెప్పినట్టు చేయండి. ఇంకొకటి కూడా చెప్తా, 10 అయితే రూపాయి దీబుద్ది అయిద్ది, 100 అయితే 10 దీబుద్ది అయిద్ది, 1000 అయితే 100 దీబుద్ది అయిద్ది, 10,000 అయితే 1000 దీబుద్ది అయిద్ది. కానీ 1,00,000 అయితే 10,000, 10 లక్షలైతే వామ్మో లక్ష, కోటి రూపాయలు అయితే వామ్మో 10 లక్షలా. మంచోడు బుద్ధి మాంసం దగ్గరని సమృద్ధి పెరిగే కొద్దీ చెయ్యి కొరచైపోయిద్ది. నేను చెబుతున్నాను, మనుషుల జేబుల్లో చేతులు పెడితేనే దేవుడు ఊరుకోడు. అట్లాంటిది దేవుడికి ఇవ్వాల్సిన దాన్ని ఎగ్గొట్టడం అనేది దేవుడి జేబులో చేయి పెట్టటం, దేవుడి జేబు కొట్టేయటం.